rajannasiricilla జిల్లా దివ్యాంగ సమితి నూతన అధ్యక్షుడిగా మాదాసు రాజేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సిరిసిల్లాలో జరిగిన దివ్యాంగుల నూతన కార్యవర్గ ఎన్నికల్లో రాజేష్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ తన మీద నమ్మకం ఉంచి దివ్యాంగ సమితి అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జిల్లాలోని దివ్యాంగులకు కృతజ్ఞతలు తెలిపారు. దివ్యాంగులకు ఎల్లవేళ సహాయ సహకారాలను అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడాల నరేష్, మంగళారపు రాజేందర్, ఎల్ల హరిప్రసాద్, గోగిగారి రాము, కాసారపు పరశురాములు, గాజల రవి, మొరంశెట్టి వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
rajannasiricilla జిల్లా దివ్యాంగ సమితి అధ్యక్షునిగా నా మీద నమ్మకం ఉంచి నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క దివ్యాంగ సోదరునికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నాపై నమ్మకం ఉంచినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈ నమ్మకాన్ని వమ్ము కాకుండా నేను వికలాంగుల సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం ప్రభుత్వంపై అనుక్షణం పనిచేస్తానని అనుకుంటున్నాను.